హాయ్ అండి, ఈరోజు కాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. చూడ్డానికి ఇవి బోడ కాకరకాయలా ఉన్నాయి కదా, కానీ కాదండి, నార్మల్ కాకరకాయలే, కాకపోతే చిన్న కాకరకాయలు అనమాట. ఇవి ఎక్కువ చేదు కూడా ఉండవండి. నార్మల్గానే పీసెస్లా అయితే కట్ చేశాను. పైన పొట్టు కానీ లోపల గింజలు కానీ ఏమీ తీయలేదు. కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయ్యాక దాంట్లో కొన్ని పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఈ కాకరకాయ ఫ్రైలో పల్లీల పౌడర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు వేయించిన తర్వాత అదే గిన్నెలో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది. మళ్ళీ ఈ ఆయిల్ కొద్దిగా మిగులుతుందండి, వేరే కర్రీలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే సరిగ్గా వేగవు. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి, ఎక్కువ మార్చకూడదండి. ఈ కాకరకాయలు వేగే వరకు మనం వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల కారాన్ని అయితే వేసుకోవాలండి. కారం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఒక మూడు స్పూన్ల వరకైనా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. నేనైతే పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై అయ్యాయో లేదో చూద్దాము. చూడండి, కాకరకాయలు గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలాగే మిగిలిపోయిన కాకరకాయ ముక్కల్ని కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పెద్ద కాకరకాయలని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటే చేదు అనేది అస్సలు ఉండదండి. గింజలు తీయాల్సిన అవసరం ఉండదు, అలాగే పొట్టు తీయాల్సిన అవసరం కూడా ఉండదండి. పెద్ద కాకరకాయలు కూడా సేమ్ ప్రాసెస్లోనే ఇలానే చెయ్యొచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అదే కళాయిలో ఆయిల్ కొద్దిగా తీసేసిన తర్వాత మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని దాంట్లో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే పౌడర్ చేసిన ఈ వెల్లుల్లి కారాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం ఆయిల్లో వేయడం వల్ల కారం పచ్చివాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసిన కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కారం కాకరకాయ ముక్కలకి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసిన పల్లీల పౌడర్ కూడా వేసుకోవాలి. పల్లీల పౌడర్ వేయడం వల్ల కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా వస్తుందండి. పల్లీల పౌడర్ కాకరకాయ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఈ కాకరకాయ ఫ్రైని పప్పుచారులోకైనా సాంబార్లోకైనా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఏదైనా పచ్చళ్ళలో వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ కాకరకాయ ఫ్రై ఒక వారం రోజుల వరకైనా ఉంటుందండి. వాటర్ తగలకుండా ఉంటే ఒక పది రోజుల వరకైనా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. కాకరకాయ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.